గురుగారు, బ్రహ్మం గారి కాలజ్ఞానం గురించి మనందరికీ తెలుసు. ఆయన చెప్పిన ఎన్నో ప్రస్తావనలు కూడా ఆల్రెడీ జరిగాయి అని చెప్తూ ఉంటారు. అలానే ఈ మధ్య baba vanga గారి ప్రెడిక్షన్స్ కూడా వీళ్ళిద్దరికీ కొంచెం ఇంటర్లింక్ చేసి కూడా చాలామంది చెప్తున్నారు. సో వీటి గురించి ఒకసారి తెలియజేయండి గురుగారు.
అంటే ఒకటి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంగా అన్నీ జరిగాయి అనేది అబద్ధం.
ఓకే.
ముందుగా మీరు గుర్తుండండి, రైట్. vanga baba ఆవిడ చెప్పిన విషయాలు కూడా అన్నీ అయినా అనే విషయం అబద్ధం. ఎందుకంటే ఆవిడ చెప్పిన దాంట్లో రష్యా 2024 కల్లా అంతమైపోతుందని చెప్పినటువంటి విషయం సగం అంత చెప్పారు. సరే, మీరు ఇప్పుడు దాన్ని రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది కదా, రైట్, దాన్ని యాక్సెప్టెడ్.
అవును.
కానీ రష్యాలో 0.5% కూడా ఏం ప్రమాదం జరగలేదు, అది గుర్తుపెట్టుకోండి. రష్యా అంతరించిపోతుంది, సగభాగం పొందినటువంటి విషయం స్పష్టంగా చెప్పారనే విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే ఉక్రెయిన్ అనే రెండు కూడా ఒక దేశంలో తానులు ఎవరిని ఒక దేశం వచ్చి తర్వాత విడిపోయి మా దేశం మా దేశం అనేటువంటి భావంతో గొడవ పెట్టుకున్నట్టే ఉంది తప్ప ఇంకొకటి లేదు. సో కాబట్టి ఇక్కడ vanga baba ఆవిడ చెప్పిన విషయాలు కూడా పూర్తిగా కనిపించలేదు. రెండవది, మీరు అడగవచ్చు, ఏమంటే మీ జాతకం మీరు చూసుకుంటారా అని చాలామంది అడుగుతారు. ఎస్, ఆఫ్ కోర్స్, నేను, నా భార్యది, నా కుమార్తెది తప్పకుండా చూసుకుంటాం మేము. ఎందుకంటే మాకు రాబోయేటువంటి సీజన్లో ఏమైనా ఇప్పుడు అందరు చెప్పినట్టు మీకుంది, మా రాహు వస్తున్నాడు, బుధుడు వస్తున్నాడు, పూజలు చేసుకోండి, పలానా వాహనం వల్ల ఇబ్బంది ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి, ఏదైతే మీకు చెప్తున్నామో అది మేము ఫాలో తప్పకుండా అవుతాం.
అవును.
ఏదైతే పూజలు మేము చేసుకోమని చెప్తామో ఆ పూజలు మేము తప్పకుండా ఫాలో అవుతాం, దాని ఎటువంటి సంశయం అక్కర్లేదు. అంటే చెప్పిన వాడు చేస్తాడంటే, అందుకే మనకి ఛానల్ ముందు చెప్తున్నాను, తప్పకుండా చేసుకుంటాం మేము. గ్రహణం వచ్చిన మిమ్మల్ని దానం చేసుకోని చెప్తాం కదా, గ్రహణ సమయంలో మీరు ఇచ్చేటువంటి దక్షిణ కంటే మూడింతల దక్షిణ ఎక్కువ ఇచ్చి మేము పూజలు చేయించుకుంటాం.
ఓకే. ఓకే.
ఎందుకంటే మేము బలంగా ఉండాలి. ఎవరైతే ధర్మాన్ని నమ్ముకున్నాడో ధర్మాన్ని పాటిస్తాడు. మేము ధర్మాన్ని తప్పకుండా, అంటే 100కి 100 రూపాయలు పాటించకపోయినా మా ధర్మం వరకు మేము పాటించగలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ధర్మం అంటే ఏమిటి? ఒకప్పుడు తినడానికి చాలు, మనకి ఈ పూట అన్నం వస్తే చాలు అన్నట్టు కూడా ఉంటుంది.
అవును.
కానీ నేను నా కూతురు కోసం సంపాదించి పెట్టుకున్నాను, నా భార్య కోసం సంపాదించి పెట్టుకున్నాను కాబట్టి అది అధర్మమే. టు బి హానెస్ట్ చెప్తున్నా కదా, మన ధర్మం గురించి మాట్లాడితే ఈ పూటకు నీకు వచ్చిందే సంపాదించుకుని తిను, నువ్వు పోయేటప్పుడు తీసుకెళ్ళవు కదా, అది ధర్మం కాదు.
అదే.
కాబట్టి నేను కొంత అందుకే అన్నాను 70% ధర్మాన్ని పాటిస్తాను నేను, అందుకే క్లారిటీ చెప్తాను. ఎందుకంటే తప్పకుండా మళ్ళీ కామెంట్స్ చేసి నువ్వు ధర్మంగా పూర్తిగా ఉన్నావు అనే కామెంట్కి సమాధానం చెప్పడం కన్నా ముందే మనం స్పష్టంగా చెప్పుకుంటే సరిపోతుంది.
అదే.
రెండవది, ఇక్కడ కాలం బ్రహ్మంగారి కాలజ్ఞానంలో మనకి 2010లో, 12లో, 20లో, 22లో యుగాంతం వచ్చేస్తుంది, మొత్తం పోతుందని చెప్పారు.
యుగాంతం అన్నారు.
కొన్ని కొన్ని చోట్ల ఏదో కరోనా సంబంధించిన వైరస్ లాంటిది ఈశాన్య రాష్ట్రాల నుంచి వచ్చేస్తుందని చెప్పారు.
అంటే ఆయన చెప్పినవి కొన్ని ఆల్రెడీ జరిగాయి కదా గురుగారు.
అవును, అదే అంటాను నేను.
సో అవి ఒక్కసారి మనం మాట్లాడుకుందాం, ఏమేం జరిగాయో మాట్లాడుకుందాం.
ఇప్పుడు
సో దాన్ని బట్టి ఫ్యూచర్ కూడా చెప్దాం.
ప్రిడిక్ట్ చేయొచ్చు మనం తప్పకుండా. అయితే ఇక్కడ నేను చెప్పిందంటే అన్ని విషయాలు అయినాయా అని అడిగితే అన్ని విషయాలు అవ్వలేదు, 60% వరకు మాత్రమే కరెక్ట్గా ఉన్నాయి.
రేపు భవిష్యత్తులో మీరు చెప్పబోయేటువంటి విషయాలు ఆయన కాలజ్ఞానం ద్వారా వచ్చిన విషయాలని చెప్పేసి చెప్పే విషయాలు కూడా పూర్తిగా నూటికి నూరు పాళ్ళు కరెక్ట్ కాదు. కారణం ఏంటండి అంటే ప్రక్షిప్తాలు. అంటే ప్రక్షిప్తాలు అంటే కొన్ని కొన్ని ఇంక్లూడ్ చేశారు దాంట్లో, కొన్ని కొన్ని అమెండ్మెంట్స్ చేసి మన రాజ్యాంగానికి మనం పదిసారి మార్చుకున్నట్టుగా దాంట్లో కాలజ్ఞానంలో వేరు వేరు వచ్చేసి దాంట్లో కొత్త విషయాలు జోక్యం చేసుకొని చొప్పించారు.
ఓకే.
మేము చెప్పి నీకు తెలుసా అంటారు. నీకు తెలుసా అంటే 2015లో ఆయన చెప్పినట్టుగా మరి జరగాలిగా, 10,000 యుగాంతం అయిపోవాలిగా, 12లో అయిపోవాలిగా, 15లో అయిపోవాలిగా, 20లో అయిపోవాలిగా, అది మెయిన్ కదా.
అవును. ఇప్పుడు కూడా రీసెంట్గా అయితే ఇప్పుడు 2025 నుండి 32 లోపు యుగాంతం అవుద్ది అని ప్రెసెంట్ అయితే బాగా చెప్తున్నారు.
ఇంపాసిబుల్ అని చెప్తున్నాను నేను. మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి మన ఛానల్ ద్వారా, ఈ కలియుగం యొక్క యుగాంతం ఎప్పుడు అంటే 5,16,000 సంవత్సరాలు ఉంది.
అస్సలు అవ్వదంటారా? ఓకే.
సో మనం ఉన్నదే 2000 సంవత్సరంలో, ఇంకా మనకి 5 లక్షల పై చిలుకు మనకి ఇంకా ఉంది.
అవును. చాలా లక్షలు.
కాబట్టి ఈ ప్రయాణం అనేది ఇప్పుడు కాదు.
ఓకే.
అలా అని ఎలా చెప్తున్నావు? త్రేతాయుగ ప్రమాణం, ద్వాపరయుగ ప్రమాణం అవన్నీ తీసుకొని చెప్తున్నాం మనం.
అవును.
మన యుగాలన్నీ కూడా మనకున్నాయి, సాక్ష్యభూతాలుగా ఉన్నాయి కదా, అవి అంతకాలం నడిచాయి.
అవును.
అవి ఆ నడిచినటువంటి విధానంతో ఇప్పుడు కలియుగ ప్రమాణం చెప్తున్నాం. కలియుగం వెంటనే మీకు ఈ 10 ఏళ్లలో 15 ఏళ్ళలో అయిపోయేది కాదు.
ఓకే.
అయితే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క ప్రాంతంలో అనేకమైనటువంటి విపత్తులు వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
సో మన దేశంలో దాదాపుగా మొన్న 10 కోట్ల మంది చనిపోయి ఉండొచ్చు. సరే, అఫీషియల్గా కోటి మంది చెప్పినా 10 కోట్ల మంది చనిపోయి ఉండవచ్చు.
అవును.
సరే, what it maybe అయినా సరే మరి అయిపోయిందా? 10 కోట్ల మంది చనిపోయారు, 15 కోట్ల మంది పుట్టారు.
<chuckles>
కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించుకోవాలిగా.
అదే.
కాబట్టి యుగాంతం అనేది తొందరగా అయ్యేది అంత ఈజీ కాదు.
అదే.
సో అది ఎట్లా అంటే భగవంతుడు మన ఇప్పుడు శిశుపాలునికి కృష్ణుడు 100 తప్పుల వరకు క్షమించినట్టుగా ఆ పరమాత్మ మన గురించి కూడా మన పాపాలను అన్నిటి కూడా చేయని వీడు ఎంతవరకు చేస్తాడో, వీడు కనీసం వీడు కొడుకో, వీడు మనవడో, వీడు మునిమనవడో, మునిమనవడు మునిమనవడో కనీసం యుగం మంచి చేయకపోతాడా అన్నటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. అంటే మంచి అంటే ఏమిటి? పితృదేవతల్ని పూజించడం, భగవంతుని ఆరాధించడం, పరోపకారం చేయడం, ఇవి ధర్మం అంటే. ఇది మినిమం ధర్మం.
ఓకే. గురుగారు.
ఇవి చేస్తున్నటువంటి చోట ప్రతి చోట కూడా ప్రయోజనం బాగా ఉంటుంది.